ఊరమ్మా?
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగా.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మేము కల్లో కూడా అనుకోలేదు.
నేను thank you thank you. నేను
అంచుల వరకు వెళ్ళొచ్చాను సార్. మేము పదకొండు మంది వచ్చామండి. పదకొండు మంది మా నాతో వచ్చిన అమ్మాయి చనిపోయాడండి,
సరే.
నేను ఉండిపోయానండి.
అమ్మ అమ్మాయి ఏమన్నా మీకు బంధువు ఏమన్నా కావాలమ్మా?
బంధువు అండి, రిలేటివ్ సొంతం అండి.
ఎట్లమ్మా? సొంతం అమ్మా. ధైర్యం కూడా, ధైర్యం కూడా తల్లి, దైవ నిర్ణయం.
మిమ్మల్ని ఇలా చూస్తాను అనుకోలేదు.
Thank you అమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా. ఎవరున్నారమ్మా నీతో కూడా ఇక్కడ వచ్చారమ్మా?
హస్బెండ్ వచ్చారండి, ఆయన ఉన్నారు.
పైన
ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించారు సార్.
అది జరగకూడదమ్మా, జరిగింది, అది నేను బాధపడుతున్నా. జరగకుండా ఉండాల్సింది. ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాను సార్. హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయ్యింది.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఓ పది మంది తర్వాత మేమే లైన్లోనే. మేము పది మంది వెళ్ళేలోగండి వంద జనం వచ్చేసారండి. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసినట్టు పడేసిపోయారు అందరూ. ఆ ముందున్న వాళ్ళు అందరూ అలా పడిపోయారు
కదమ్మా. పాత రోజులకి ఇప్పటికి నీకేంటి ఇవన్నీ చూసిన తర్వాత?
సార్. మీరు మేడం అక్కడ కొండ మీద అండి రెండేసి రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ థర్టీ టూ ఇయర్ గంటలు మేము నడుచుకొని వెళ్ళాం. మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ అప్పుడు. ఇప్పుడు కింద ఇన్ని అవస్థలు మూడు దిక్కలకి వెళ్ళి మూడు దిక్కల చాలా రష్గా ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్.
అదేమ్మా,
మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి. రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారులు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్. అప్పుడు మీరు కూడా వచ్చారు
అదేమ్మా. ఇప్పుడు మీరమ్మా నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఆన్లైన్లో పెడితే తీసుకుంటే
సార్. ఆన్లైన్లో మేము ముగ్గురు పిల్లలు మా పిల్లల చేయించాం కానీ హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్, మాకెవరికి దొరకలేదు. నా కోసమైనా హస్బెండ్ నాతోటి వచ్చారండి. ఆయన ఏమైపోయారు అనుకున్నాను కానీ ఆయన సేవ్ అయ్యారు.
ఒక కాదమ్మా, ఒక ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా, దానికి కూడా మీరు సిద్ధపడతారా? నీ మనోభావాలు నేను అడుగుతున్నా.
ఏమండి
నువ్వు దేవుని చూడాలని నీకు ఇది ఉంది, అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడే ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు.
ఉండు సిద్ధపడిపోతున్నారు,
కాబట్టి ఆన్లైన్లో పెడితే టికెట్లు ఒక్కోసారి రావు.
రావటం లేదండి.
కాబట్టి కొన్ని ఆన్లైన్లో పెట్టి కొన్ని ఆఫ్లైన్లో పెట్టి అక్కడనే పెడితే కొండపైన పెడితే ఎప్పుడు
కొండపైనే పెట్టేయండి సార్. కొండపైనే నడుచుకుంటూ దేవుని తలుచుకుంటూ భజన చేసుకుంటూ వెళ్తున్నామండి.
అదే తలుచుకుంటూ అక్కడే ఉండిపోతారు.
అప్పుడు ఏ ఆటంకం రాలేదండి. మా పిల్లలు కూడా గాబరైపోయారు, అమ్మ థర్టీ ముప్పై రెండు గంటలు ఎలా అమ్మ నిలబడ్డావంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మ. ఒక ఎనిమిది గంటలు కూర్చోబెట్టేవారండి, మిగతాదంతా నడుచుకుంటూ ఆ దేవుడిని ప్రదర్శన చేసినట్టు వెళ్ళిపోయేవారు.
ఉంటుంది. అవును.
ముందే కొండపైన టికెట్లు ఇచ్చి ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట
అదే బాగుంది సార్. ఎప్పుడు వచ్చిన వాళ్ళకి అప్పుడు లైన్ కట్టేయడమే సార్.
అది చేయొచ్చు. కావాలంటే ఒక ఐదారు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు. బయట వాళ్ళు కూడా తిరుక్కొని ఆ టైంకి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుని పోతారు కొండపైన.
టికెట్లు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నన్ను ఇంక రానివ్వరు కూడా నా పిల్లలు.
వాళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా, ఇవన్నీ దైవ నిర్ణయం.
అంటే ఎప్పుడు వెళ్ళేవో
పెట్టుబడులు వచ్చాయి బాగా అంతా వచ్చి.
చాలా.
ఎట్లమ్మా ఎన్నోసారి వచ్చారు మీరు?
ఫస్ట్ టైం సార్ నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి రావడం.
ఫస్ట్ టైం వచ్చామమ్మా.
అందరు చూస్తారు, నేను చూడలేదని మా వారు తీసుకొచ్చారు సార్. కానీ ఇలా జరిగింది. నరకం నరకం అనుభవించాను సార్. ఆ పది పదిహేను నిమిషాలు అందరి మీద పడిపోయి వస్తున్నాయి సార్.
మీ ఆయన కూడా ఉన్నాడమ్మా? నమస్కారం బ్రదర్.
ఈ సిస్టమ్ మాత్రం వద్దు సార్, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు.
జరిగింది జరిగింది ఇది తప్ప.
పాత పద్ధతే బాగుంది.
పాత వాళ్ళు ఇదే పెట్టారు, వీళ్ళు కూడా దాన్నే ఫాలో అయ్యారు, తప్పు చేశారు. నాకు అదే బాధ ఉంది. నేను కరెక్ట్ చేస్తాను, చేద్దాం దాన్ని. ఈ నాలుగు అంత మునుపు నేనున్నప్పుడు ఉండేది కదా ఇది, వీళ్ళు తెచ్చారు, కొత్తగా తెచ్చారు. వీళ్ళు అనవసరంగా దాన్నే ఫాలో అయ్యారు.
ఆన్లైన్లో కూడా అందరికీ రావు సార్ టికెట్లు, ఆన్లైన్లో కూడా రావు అందరికీ.
అదే రెండు రెండు పెట్టాలి, కొంచెం ఆన్లైన్లో పెట్టి కొంతమంది వస్తే ముందుగా మన ఇదే మరుగు ఇచ్చి టోకన్స్ ఇచ్చి
ఆ టోకన్స్ ఇచ్చి లైన్లో ఉండి షెడ్లో కూర్చుంటే ఎప్పుడన్నా దర్శనం కానీ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయేవాళ్ళం.
నిలబడుకుంటారు. అదే ఒకవేళ లైన్లో పెట్టి టోకన్స్ ఇచ్చి ఆ టోకన్స్ కూడా అయినాక కావాలంటే బయట కూడా పోయి తిరుక్కొని మళ్ళీ వచ్చి కాలు జాయిన్ అయిపోతారు.
అట్లా అది ఇంకా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
అప్పుడు మీరు ఫ్రెష్గా ఉంటుంది, పోయి తిరుగుతారు, దేవుని దగ్గర ఉంటారు,
కూర్చొని కూర్చొని విసుగు పుట్టకుండా ఉంటుంది దగ్గర.
దేవుని దగ్గర ఉంటారు.
అట్లా చేయండి
చేద్దాం, నేను చేస్తానమ్మా, ధైర్యంగా ఉండు. చాలా బాధపడుతున్నానమ్మా, అన్ని దర్శనం చేపించి పంపిస్తాను.
మాకు ఎట్లయినా ఇప్పుడు దర్శనానికి అవకాశం లేదు.